Global channel Jayanthi Amirisetti tip and cooking ఛానల్కి స్వాగతం. కోడిగుడ్డు పొరుటు ఎప్పటిలాగా కాకుండా ఈ విధంగా చేసుకుంటే బాగుంటుందండి. మొదట ఒక ఇది మిక్సీ గిన్నె తీసుకొని దాంట్లోకి 2 స్పూన్లు మిరియాలు, 1 స్పూన్ జీలకర్ర, కొద్దిగా చెక్క లవంగాలు వేసేసి దాంట్లో కొద్దిగా వెల్లుల్లిపాయలు వేయాలా. వెల్లుల్లిపాయలు వేసి 1 స్పూన్ ఉప్పు, రుచికి తగ్గ ఉప్పు, కొద్దిగా కాసింత పసుపు వేసేసి తర్వాత కారపొడి 2 స్పూన్లు కారపొడి. అంటే మనం 2 కోడిగుడ్లు తీసుకుంటే కొద్దిగా కోడిగుడ్లు బట్టి తీసుకోవాలా. కారపొడి చేసి మిక్సీ పట్టించుకోవాలా. దాన్ని మిక్సీ పట్టించుకొని తర్వాత పొయ్యి మీద కళాయి పెట్టి కాసిన 1 స్పూన్ 2 స్పూన్లు ఆయిల్ వేసి దాంట్లోకి కట్ చేసిన ఎండుమిర్చి, కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర వేసేసి అవి చిటపటలాడిన తర్వాత కాసింత కరివేపాకు వేయాలా. కరివేపాకు వేసి చిటపటలాడిన తర్వాత ఈ కోడిగుడ్లు ఉన్నాయి చూడండి, కోడిగుడ్లు కొట్టి దాంట్లో పొయ్యాలా. కొంతసేపు అట్లాగే కదపకుండా అట్లాగే ఉంచేసేయాలా. అట్లాగే ఉంచేసినాక ఒక మొత్తం అట్లా అట్లా కుదిపి అట్లా ఒక 10 నిమిషాలు అట్లా ఉంచి తర్వాత ఈ మిక్సీ పట్టించుకున్నాం కదా, మిక్సీలో వేసి మెదిగిపోయినాయి. అవి ఆ పొడి అంతా మెదిగిపోయింది. తర్వాత ఆ పొడి దానిపైన చల్లేసేసి మొత్తంగా కింద నుంచి ఇట్లా గరిటె ఇట్లా బానిచ్చి మొత్తం తిప్పుకున్నట్టుగా తిప్పేసామనుకోండి, అట్లా కదలకుండా కుదిపేస్తే బాగా అది పొరుటు అంటే మనకి ఇట్లా ఇట్లా వస్తుంది కదా మామూలుగా పొరుట్లాగా, అట్లా కాకుండా పిచ్చికలు పిచ్చికలుగా బాగుంటుంది ఇది. ఇట్లా ఇగురుగా కాదు, ఇటు ఇది పొడి కూరగా కాకుండా ఇట్లా పిచ్చుకలు పిచ్చుకలుగా దీంట్లోకి సైడ్ తీసి పెట్టుకుని బాగా నంచుకుంటే బాగుంటుందండి. గుమ్మగుమ్మలాడే కోడిగుడ్డు పొరుటు రెడీ అయిపోయింది. దానిపైన ఇది కొత్తిమీర సన్నగా కట్ చేసుకుని చల్లుకుంటే బాగుంటుందండి. దీంట్లోకి సాంబార్లోకి కానీ, రసంలోకి కానీ, పప్పులోకి అన్నిట్లోకి ఇది సైడ్ డిష్గా పెట్టుకొని తింటే భలే బాగుంటుంది, సూపర్గా ఉంటుంది. అన్నంలో కలుపుకొని కూడా తినవచ్చు దీన్ని. నోరేం బాగలేనప్పుడు కారకారంగా బాగా లవంగాలు అవన్నీ వేసాం కదా, బాగుంటుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మంచిది కదా కోడిగుడ్డు.